హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు విశాలాంధ్ర ఎడిటోరియల్ అంశంగా బహురూపి ఫాసిజం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. బహురూపి ఫాసిజం. ఇక వినండి అంశాన్ని. హిట్లర్ నాయకత్వంలోని జర్మనీ, ముస్సోలిని నేతృత్వంలోని ఫాసిస్ట్ శక్తులు 1945 మే 9న పరాజయం పాలై ఉండొచ్చు. కానీ ఫాసిస్ట్ క్రీనీడలు ప్రస్తుతం ప్రపంచంలోని అనేక చోట్ల కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మన దేశంలో ఫాసిస్ట్ విధానాలను అమలు చేసే ప్రభుత్వం అధికారంలో ఉంది. ఫాసిజం రోళ్లకర్రతో గీసినట్లు అన్ని చోట్ల ఒకే రకంగా ఉండకపోవచ్చు. కానీ జాతులను, మతాలను, సంస్కృతిని అణచివేయటంలో ఒకేలా వ్యవహరిస్తుంది. 1931లో హంగేరీ, జర్మనీ లాంటి దేశాల్లో ఫ్యాసిస్ట్ శక్తులు కార్మికోద్యమాలను అణచివేశాయి. గుత్త పెట్టుబడిదారీ వ్యవస్థ కార్మిక వర్గాన్ని ఘోరంగా అణచివేసింది. మరోవైపున సామ్రాజ్యవాద శక్తులు బలహీనపడటం, జాతీయ విముక్తి ఉద్యమాలు విస్తరించటం దాదాపు ఏకకాలంలో జరిగాయి. ఇటలీ, జర్మనీ లాంటి దేశాల్లో ఫ్యాసిజం విలయనర్తనం చేసింది. అదే సమయంలో స్పెయిన్, ఇటలీ, పోర్చుగల్లో కార్మికోద్యమాలు బలపడ్డాయి. సమాంతరంగా ఈ దేశాలలో ఫాసిజం కూడా వేళ్ళూనుకుంది. 1917 అక్టోబర్ విప్లవం తరువాత శ్రమజీవులు, కార్మిక వర్గం అనేక చోట్ల సంఘటితమై పోరాడటం సానుకూల అంశం. అయితే కొన్ని దేశాలలో ఫాసిస్ట్ శక్తులు చెలరేగిపోయాయి. రెండో ప్రపంచ యుద్ధంలో మిత్రదేశాలు ఫాసిస్ట్ శక్తులపై విజయం సాధించాయి. సోవియట్ యూనియన్ అంతకంతకు బలపడుతుండటంతో యూరప్ అంతటిని ఆక్రమిస్తుందన్న భయాందోళనలు కూడా ఫాసిస్టు శక్తుల విజృంభణకు కారణం. రెండో ప్రపంచ యుద్ధం ఆరంభమైనప్పుడు చాలా కాలం అమెరికా ఆ యుద్ధంలో పాల్గొననే లేదు.
పెర్ల్ హార్బర్ మీద దాడి జరిగితే అప్పుడు తప్ప అమెరికాకు చురుకు పుట్టలేదు. ఈ మిత్రదేశాలు రెండో ప్రపంచ యుద్ధంలో విజయం సాధించినందువల్ల ఫాసిస్టు శక్తులు అంతరిస్తాయన్న ఆశలు అడుగంటాయి. ఏదో ఒక స్థాయిలో ఫాసిస్టు శక్తులు తమ నిజ స్వరూపం ప్రదర్శిస్తూనే ఉన్నాయి. ఫాసిజం అంటే అత్యంత ప్రతీప శక్తులు తీవ్రవాద నియంతృత్వాన్ని ప్రదర్శిస్తాయి. ఫాసిజం నిజానికి అత్యంత దురహంకారపూరితమైంది. హిట్లర్ యూదులను వేధించడం దీనికి ప్రబల నిదర్శనం. ఈ వ్యవస్థకు సామ్రాజ్యవాద స్వభావం ఉంటుంది. సాధారణ ప్రజాస్వామ్య సూత్రాల ఆధారంగా పరిపాలించలేని ప్రభుత్వాలు ఆఖరి ప్రయత్నంగా ఫాసిజాన్ని ఆశ్రయిస్తాయి. ఫాసిస్టులలో సహజంగానే కరుడుగట్టిన కమ్యూనిస్టు వ్యతిరేకత, ప్రగతిశీల శక్తులను సహించలేకపోవటం, శ్రామిక వర్గానికి ప్రాతినిధ్యం వహించే శక్తులను ద్వేషించడం ఇలాంటి ధోరణులు ఉంటాయి. మొదట ఫ్యాసిజం 1922లో ఇటలీలో, అలాగే 1933లో జర్మనీలో విజృంభించింది. జర్మనీలో ఫాసిజం జాతీయవాదంపై ఆధారపడింది. రెండవ ప్రపంచ యుద్ధాన్ని ప్రారంభించిందే జర్మనీ. రెండవ ప్రపంచ యుద్ధంలో ఫాసిజం అంతమైనట్లు కనిపించినా అనేక చోట్ల వివిధ రూపాల్లో తలెత్తుతూనే ఉంది. అత్యంత దురహంకారపూరిత ధోరణి, నిర్హేతుకత, జాతి మత విద్వేషం, ఛాందసత్వం ఫాసిజం ప్రదర్శించే వికృత కళలు. రెండో ప్రపంచ యుద్ధానికి పూర్వం చెలరేగిన ఫాసిజం ప్రధానంగా యూరప్ దేశాలలోనే కనిపించింది. సంస్కృతిపై ఫాసిజం దాడి ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. కనుక రెండో ప్రపంచ యుద్ధ సమయంలో ముందే సాంస్కృతిక రంగంలోని వారు తీవ్రంగా ప్రతిఘటించారు. కొంతమంది మేధావులు 1936లో స్పెయిన్ అంతర్యుద్ధంలో పాల్గొని అమరులు కూడా అయ్యారు. ఫాసిజం వికృత లక్షణాలన్నీ గత 11 ఏళ్ల మోదీ ప్రభుత్వంలో చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ముస్లింలపై విద్వేషం కాలసర్పం పడగ విప్పి నాట్యం చేస్తుంది. మోదీ హయాంలో ముస్లింలపై విద్వేషం అనేక రూపాల్లో వ్యక్తం అవుతుంది. చట్టసభలకు జరిగే ఎన్నికల్లో బీజేపీ ఒక్క ముస్లిం అభ్యర్థికి కూడా ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఇవ్వడం లేదు. పార్లమెంట్లో బీజేపీలో ఒక్క ముస్లిం సభ్యుడు కూడా లేరు. చాలా రాష్ట్రాల్లోనూ ఇదే పరిస్థితి. కానీ ముస్లింలలో, ముఖ్యంగా ముస్లిం మహిళల సంక్షేమానికి బీజేపీ కట్టుబడి ఉంది అని నమ్మించడానికి చేయని ప్రయత్నం లేదు.
ముమ్మారు తలాక్ విధానం రద్దు చేయటం, తాజాగా వక్ఫ్ సవరణ చట్టం తీసుకురావటం ముస్లింల, ముఖ్యంగా పేద ముస్లింలను, మహిళలను ఉద్ధరించడానికేనని నమ్మించడానికి మోదీ ప్రభుత్వం చేయని ప్రయత్నం లేదు. ముమ్మారు తలాక్ విధానానికి బీజేపీ చెప్పిన భాష్యం అత్యంత వివాదాస్పదమైంది. చాలా రోజులు ముస్లింలకు నలుగురేసి భార్యలు ఉంటారని, అధిక సంతు ఉంటుందని దుష్ప్రచారం చేశారు. నలుగురేసి భార్యలు ఉన్న ముస్లింలు దేశంలో ఎంతమంది ఉన్నారో లెక్క తేల్చే సాహసం మాత్రం బీజేపీ ఎన్నడూ చేయలేదు. నిరుద్యోగుల సంఖ్యతో పాటు ఎలాంటి గణాంకాలనైనా బీజేపీ విశ్వసించదు. కాకి లెక్కలతో కాలం గడపడానికే ప్రాధాన్యమిస్తుంది. వక్ఫ్ వ్యవహారాల్లో కొన్ని సందర్భాల్లో అవకతవకలు, అవినీతి జరిగి ఉండొచ్చు. వాటిని నిరోధించడానికి ఇప్పుడు అమల్లో ఉన్న చట్టాలు సరిపోతాయి. కానీ మోదీ ప్రభుత్వం ప్రత్యేక చట్టమే తీసుకొచ్చింది. వక్ఫ్కు దానం చేయటం అంటే భగవంతుడికి సంపూర్ణంగా ఇచ్చేయడమే. అలాంటి ఆస్తుల మీదే ఎవరికి క్రయ విక్రయాలకు అవకాశం ఉండదు, ఉండకూడదు. కానీ ఎక్కడైనా అలాంటి అవకాశాన్ని ఆసరాగా తీసుకొని దుర్వినియోగం చేసి ఉంటే దానికి ప్రత్యేక చట్టం అవసరమే లేదు. కానీ ముస్లింలు ఎవరూ అడగకుండానే చట్టం తీసుకొచ్చారు. ముస్లింల ఉద్ధారకులమని చెప్పుకోవడానికి బీజేపీ తంటాలు పడుతుంది. పైకి ఎన్ని మాటలు చెప్పినా మౌలికంగా బీజేపీ పెంచి పోషించే విధానం మాత్రం ఫ్యాసిజమే. నిరంకుశత్వం కొనసాగడానికి చట్టబద్ధ పాలనను మంటగలిపే దుస్సాహసం కూడా ఫాసిస్టు పోకడలో భాగమే. భీమా కొరేగావ్ కేసులో అనేక మందిని దాదాపు 6 ఏళ్ల కింద అరెస్టు చేసినా ఇప్పటి వరకు ఒక్కరి మీద కూడా విచారణ ఆరంభమేమీ కాలేదు. ఈలోగా కొందరికి న్యాయస్థానాలు బెయిలు మంజూరు చేశాయి. స్టాన్ స్వామి లాంటి వారు నిర్బంధంలో ఉండగానే మరణించారు. భీమా కొరేగావ్ కేసులో విచారణ ఎప్పుడు మొదలవుతుందో, ఇంకా నిర్బంధంలో ఉన్న వారికి కనీసం బెయిలైనా మంజూరు అవుతుందో లేదో తెలియదు. ఢిల్లీ విశ్వవిద్యాలయం ప్రొఫెసర్ అపూర్వానందను అమెరికాలోని ఒక విశ్వవిద్యాలయం ఆహ్వానిస్తే ఆయన్ను వెళ్ళనివ్వకుండా ఆ విశ్వవిద్యాలయం అడ్డు తగిలింది. అది ఆయనకు ఢిల్లీ విశ్వవిద్యాలయం ప్రొఫెసర్గా అందిన ఆహ్వానం కాదు. ఆ ఆహ్వానం వ్యక్తిగతమైంది. అయినా ఢిల్లీ విశ్వవిద్యాలయం పెద్దలకు అభ్యంతరకరమైంది అది. నిజానికి ఆ అభ్యంతరం కేంద్ర విద్యాశాఖకే ఉంది. పహల్గాం సంఘటన తర్వాత భర్తను పోగొట్టుకున్న యువతి ముస్లింలైనందువల్ల చర్య తీసుకోకూడదని సూచించి తన ఔదార్యం చాటుకున్నారు. కానీ మోదీ ప్రభుత్వం మాత్రం 4 PM channel మీద పుణ్య ప్రసూన్ బాజ్పాయి ఛానల్ మీద నిషేధం విధించి వాక్ స్వాతంత్రం పైన, భావ ప్రకటన స్వేచ్ఛ మీద ఎంతటి వ్యతిరేకత ఉందో నిరూపించుకున్నది. ఇవన్నీ ఫాసిజం వివిధ రూపాలే. ఇందులో కొన్ని నర్మగర్భంగా ఉండొచ్చు. సారాంశం రీత్యా అలా మాత్రం ఇవన్నీ ఫాసిస్టు పోకడలే. ఇప్పుడు జనం మౌలిక పోరాటాలు ఈ ఫాసిస్టు వ్యతిరేక విధానాల మీదే సాగాలి. ఆ పని చెయ్యాలంటే ఫాసిజం బహురూపీ అన్న వాస్తవం గ్రహించాలి అంటూ ఈ అంశాన్ని విశాలాంధ్ర ఎడిటోరియల్ సారాంశంగా మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఫాసిస్ట్ విజ్ఞానం గురించి, ఫాసిస్ట్ జ్ఞానం గురించి తెలుసుకునే క్రమంగా వినిపించటం జరిగింది. విన్నారుగా, ధన్యవాదాలు.